ఓం నమ శివాయ. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. Raju MADHU యూట్యూబ్ భక్తి ఛానల్కు స్వాగతం. భక్త మహాశైలకు నమస్కారం. ఈరోజు మనం కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలోని శ్రీ విజయ రాజరాజేశ్వరీ దేవి శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వార్ల ఆలయ దశమ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ విజయ రాజరాజేశ్వరీ దేవికి శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వార్లకు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయంలో జరుగు పూజ మొదలగు కార్యక్రమాల విశేషాలను మనం తెలుసుకుంటూ ఆలయాన్ని సందర్శిస్తున్నాం. శ్రీ విజయ రాజరాజేశ్వరీ దేవి శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వార్ల ఆలయ దశమ వార్షిక బ్రహ్మోత్సవాలకు భక్తులందరినీ ఆహ్వానించువారు విశ్వబంధు తపోవనం ట్రస్ట్, పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, పరమహంస పరివాజికాచార్య శ్రీ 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 వాసుదేవానందగిరి స్వాముల వారు. శ్రీ విజయ రాజరాజేశ్వరీదేవి అమ్మవారి ఆలయం దివ్యానందానికి నిలయం. ఆలయ విశేషాలను తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నగరానికి, విజయవాడ కనకదుర్గా క్షేత్రానికి సమీపంలో కృష్ణానదీ తీరంలో పెదపులిపాక గ్రామంలో పూజ్య శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామి వారి సిద్ధ సంకల్పంతో భక్తులందరి సహాయ సహకారాలతో నిర్మించబడిన దివ్యధామం ఈ శ్రీ విజయ రాజరాజేశ్వరీ దేవి శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వార్ల ఆలయం. శ్రీ విజయరాజరాజేశ్వరీదేవి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో విఘ్నాలను నివారించు విజయాలను చేకూర్చే శ్రీ విజయ గణపతి, సకల జీవులకు జ్ఞానప్రదాయిని అయిన శ్రీ విజయ సరస్వతీదేవి, అష్టైశ్వర్యప్రదాయిని శ్రీ విజయ లక్ష్మీదేవి, సకల కార్యసిద్ధిని ప్రసాదించే శ్రీ విజయాంజనేయ స్వామి అద్దాల మండపము, శ్రీ పూజ్య శ్రీ గురుదేవుల ఆలయములు ఉన్నాయి. దేవాలయ ప్రాంగణానికి నాలుగు దిక్కులలోనూ నాలుగు వేదాలకు ప్రతీకలుగా ఎత్తైన రాజగోపురాలు స్వాగతం పలుకుతూ ఉంటాయి. ఆలయ వాయువ్య భాగంలో గోశాల, ఈశాన్య భాగంలో యాగశాల, చంద్ర పుష్కరిణి, ప్రాకార మండపం పైన శాలాహారంలో ఆ నుండి క్షా వరకు గల అక్షర దేవతలు, లోపలి భాగంలో అష్టాదశ శక్తిపీఠాలలో గల దేవతా విగ్రహాలు, నవదుర్గలు, దశమహావిద్యలలో అమ్మవార్లు, దశావతారాలు విగ్రహాల రూపంలో దర్శనమిస్తాయి.
ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఉంది. అదేమిటంటే అమ్మవారి శిరస్సుపై శివలింగం విశేషంగా కనపడుతుంది. గర్భాలయం ఎదురుగా మహామండపంలో శ్రీ మేరువు ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఇన్ని విశేషాలున్న ఈ ఆలయాన్ని తప్పక మనం సందర్శించవలసిందే. ఇదే కాక ఈ ఆలయంలో మరో విశేషం ఉంది. శివాలయాల్లో అతి తక్కువగా కనపడే స్ఫటికలింగం శ్రీ విజయ సుందరేశ్వర స్వామి ఆలయంలో ఉంది. ఇంత మంచి విషయాలు, ఇంత మంచి విశేషాలు ఉన్న ఈ ఆలయాన్ని తప్పక దర్శించవలెను. ఈ ఆలయాన్ని దర్శించాలంటే విజయవాడ బస్టాండ్ నుండి పెదపులిపాక గ్రామానికి సెవెన్ ఏ బస్సు ఎక్కినా రావచ్చు. బస్టాండులో అవనిగడ్డ కరకట్టకు వెళ్ళు లైన్ బస్సుల్లోనైనా రావచ్చును. Vijayawada Bandar road Autonagar terminal నుండి కూడా రావచ్చును. అలాగే తాడిగడప సెంటర్ నుండి కూడా పెదపులిపాకకు చేరవచ్చును. ఆలయంలో ప్రతిరోజు జరుగు కార్యక్రమాల వివరాలు: ఉదయం ఐదు గంటలకు మంగళవాయిద్య ఘోష, గోపూజ, శ్రీ మహాగణపతి పూజ. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆధ్యాత్మిక ప్రవచనములు. పూజ్య శ్రీ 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 వాసుదేవానందగిరి స్వాముల వారు, పూజ్య శ్రీ యోగిని చంద్రకాళీ ప్రసాద మాతాజీ వారు, శ్రీ కాళీవనాశ్రమం, నంబూరు, గుంటూరు జిల్లా వారి ప్రవచనములు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మహానివేదన, మంగళహారతి. మధ్యాహ్నం ఒంటి గంటకు భోజన ప్రసాద వితరణ. మరలా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నిత్య అర్చనలు. రాత్రి ఆరు గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వేదస్వస్తి, పల్లకీ సేవ, మహామంగళ హారతులు, పవళింపు సేవ మొదలగునవి ప్రతిరోజు ఆలయంలో జరుగుతాయి. అదిగోనండి శ్రీ విజయ రాజరాజేశ్వరీ దేవి అమ్మవారు. అమ్మకు నమస్కారం తెలుపుతూ మనమిప్పుడు గ్రామ పెద్దల్లో ఒకరు, ఆలయంలో నిత్య సేవకులు దాసరి శ్రీనివాసరావు గారి మాటల్లో ఆలయ వివరాలను తెలుసుకుందాం.
అమ్మవారి శిరస్సు మీద శివలింగం ఉంటుంది. విజయ రాజరాజేశ్వరి నిజరూప దర్శనం అమావాస్యకి, పౌర్ణానికి, పర్వదినాల్లో అభిషేకం ఉంటుంది.
పంచామృతాలతో అభిషేకాలు చేస్తారు. మీ గోత్రనామాలు ఆ రోజున ఏ రోజు నిత్యం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు మీరు ఏది పెళ్లి రోజు అవ్వచ్చు, ఏ రోజునైనా సరే మీరు కావాలంటే ఆ రుసుము కడితే మీ చేత మీ పేరున అక్కడ అభిషేకాలు చేస్తారు విడి రోజుల్లో కూడా. ఇక్కడ కుడికాలు పక్కన ఉత్సవ విగ్రహం మీద శివలింగం ఉంటుంది, ఎడమ పక్కన గణపతి ఉంటారు. కమలంలో తాంబేలు, తాంబేలు శ్రీచక్రం. ఇక్కడ సీలింగ్లో ఈ ఈ ఈ రాతి దేవాలయం. ఇక్కడ అమ్మవారికి ఈ ప ఈ ప్రతి స్తంభం కింద ఈ రాతి గుడి ప్రతి స్తంభం కింద మేము ఈ మండపంలో ఎంత ఎంత ప్రతిష్ఠ ఈ ఈ పదహారు స్తంభాలు రెండు కలిపి పద్దెనిమిది స్తంభాలు యంత్ర ప్రతిష్ఠ వాసుదేవానందగిరి స్వామీజీ గారు అది వారు అనుష్ఠానంతో ఈ ఈ దేవాలయం నిర్మాణం జరిగింది.
యంత్రప్రతిష్టతో శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామివారు దేవాలయం నిర్మాణం చేశారని, అమ్మవారి తలపై శివలింగం ఉంటుందని, ప్రతి పౌర్ణమికి అమావాస్యకి అమ్మవారి నిజరూప దర్శనం ఉంటుందని, ఆ రోజు అమ్మవారికి అభిషేకాలు జరుగుతాయని, విడి రోజుల్లో కూడా ప్రత్యేక పూజలు అభిషేకాలు ఉంటాయని, వాటికి ఆలయంలో తగు రుసుము చెల్లించి రసీదును పొంది భక్తులు ఆ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చనని శ్రీనివాసరావు గారు మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం పుష్కరిణిలోని మహాశివుని. ఇప్పుడు మనకు కనపడుతున్నది జంటనాగులు, నవగ్రహాల మండపము. శ్రీ విజయ రాజరాజేశ్వరీదేవి శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వార్ల ఆలయ దశమ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆలయంలో విశేషంగా జరుగు కార్యక్రమాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆలయంలో అమ్మవారి అయ్యవారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మూడు రోజుల పాటు అనగా ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు సోమవారం, ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం, ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బుధవారం విశేషంగా జరుగుతాయి. ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు సోమవారం నాడు ఉదయం ఆరు గంటలకు శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగును. ఉదయం తొమ్మిది గంటలకు సహస్రకళార్చన శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరుగును. ఉదయం పదకొండు గంటలకు బ్రహ్మశ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి వారిచే శ్రీ లలితా సహస్రనామ వైభవం ఆధ్యాత్మిక ప్రవచనము జరుగును. సాయంత్రం ఐదు గంటలకు ఉపాలయ అధిష్టాన దేవతా హోమములు అంటే శ్రీ మహాగణపతి, శ్రీ మహాలక్ష్మీదేవి, మహాసరస్వతీదేవి, శ్రీ విజయ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ్య గురుదేవుల మూలమంత్రములచే జరుగును. రెండవ రోజు ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నాడు ఉదయం ఆరు గంటలకు శ్రీ విజయాంజనేయ స్వామి వారికి పంచసూక్తములచే విశేషముగా అభిషేకం జరుగును. ఉదయం తొమ్మిది గంటలకు విరాట్ హనుమాన్ చాలీసా సమ్మేళనము. సాయంత్రం ఐదు గంటలకు శ్రీ మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నవగ్రహ సహిత శ్రీ మహాపాశుపత మృత్యుంజయ హోమము జరుగును. బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బుధవారం నాడు ఉదయం ఆరు గంటలకు శ్రీ విజయరాజరాజేశ్వరీదేవి అమ్మవారికి పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలు, పండ్ల రసాలచే విశేషముగా అభిషేకం జరుగును. ఉదయం ఏడు గంటలకు మహాచండీ హోమం జరుగును. ఏడు వందల కేజీల ఆవు నెయ్యి, మారేడు, వెలగ, జామ, దానిమ్మ, చెరకు, గుమ్మడి, పచ్చివక్కలు, నిమ్మ, కొబ్బరి, విప్ప పువ్వు, మాదీఫలము, అరటిపండ్లు మరియు ఏడు వందల రెండు చీరలతో శ్రీ చండీ అమ్మవారికి విశేషంగా హవనం చేయటం జరుగును. శ్రీ మహాచండిలో పరోక్షంగా పాల్గొనుటకు వస్తురూపేణ, నగదు రూపేణ అనగా ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చిన వారికి గోత్రనామాలతో హోమము జరుగును. సాయంత్రం ఐదు గంటలకు శ్రీ విజయ రాజరాజేశ్వరీదేవి విజయ సుందరేశ్వర స్వామి వార్ల శాంతి కళ్యాణ మహోత్సవం జరుగును. రాత్రి ఆరు గంటలకు రథోత్సవం జరుగును. అమ్మవారిని దర్శించండి. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహమునకు పాత్రులు కండి. శ్రీ విజయ రాజరాజేశ్వరీదేవి శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వార్ల బ్రహ్మోత్సవాల విషయాల గురించి, ఆలయంలో జరుగు మరేదైనా పూజా కార్యక్రమాల గురించి సంప్రదించవలసిన cell numbers nine four nine four nine six eight three double six, nine eight double six one nine five one eight seven. Shri Vijaya Rajarajeshwari Devi Shri Vijaya Sundareswara Swamy వాళ్ళ ఆలయ దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగు మూడు రోజుల కార్యక్రమాలు మా Raju MADHU యూట్యూబ్ భక్తి ఛానల్లో మేము లైవ్ ప్రసారం చేయుచున్నాము. కావున భక్త మహాశయులకు తెలియజేయుచున్నాం. రండి, దర్శించండి, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహములకు పాత్రులు కండి, స్వామివారి కృపా కటాక్షములకు పాత్రులు కండి. శ్రీ విజయ రాజరాజేశ్వరి దేవి ఆలయం, కృష్ణా జిల్లా, పెనమలూరు మండలం, పెదపులిపాక గ్రామం.